ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జొన్నలు చూడండి, జొన్న పిండి అయితే ఆడదాం, ఏ విధంగా వస్తుందో చూద్దాం. ఆన్ చేసుకుందాం. మిషన్ ఆన్ అయింది. చాలా స్లోగా జాగ్రత్తగా ఆడుకోవాలి. సో ఐటమ్ అనేది ఇప్పుడు దిగి క్రష్ అవుతుంది. ఐటమ్ అనేది అయిపోయింది ఫ్రెండ్స్, మనం ఆపుకుందాం. సో రండి చూపిద్దాం. మీరు ఇక్కడ చూడొచ్చు, జొన్న పిండి జొన్న రొట్టెలకి చాలా బాగుంటుంది అనమాట. సో ఎంత క్వాలిటీగా అయితే వస్తుందో మనకి ఈ మిషన్లో చూసారు కదా. ఇంతే కాదు, చాలా మంది కొంచెం గరుగ్గా ఆడుకుంటారు, కొంచెం కొంతమంది బాగా మెత్తగా ఆడుకుంటారు. సో మనం ఆల్మోస్ట్ చాలా పౌడర్లో ఆడేసాం దీన్ని. దీన్ని ఇంకా కొంచెం గరుగ్గా కూడా ఆడుకోవచ్చు. చూడొచ్చు మీరు ఎంత సాఫ్ట్. ఫ్రెండ్స్ చూడండి, మనం ఇప్పుడు దాకా ఏమేమి ఆడామో చూపిస్తాను మీకు. ఇది వచ్చి మనకి శనగపిండి. అలానే చూసుకుంటే ఫ్రెండ్స్, ఇది వచ్చి మనకి గోధుమ పిండి, జొన్న పిండి ఇది చూడండి. అలానే ఇది చూసుకుంటే మనకి రాగి పిండి, ఇది మనకి గోధుమ పిండి.